Hello food lovers, welcome to Hasitha's kitchen. నేను మీ హసిత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆనియన్ పకోడా. అసలు పేరు చెప్పగానే మీకు నోట్లో నీళ్లు రైసాయి కదా. అసలు చల్ల చల్లని క్లైమేట్లో వేడి వేడి పకోడీ వేసుకొని తింటుంటే అసలు ఆ ఫీల్ చెప్పలేనిది, మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాల్సిందే. సో దాని సింపుల్ ప్రాసెస్ ఏంటో, ఎలా చేయాలో చూసేద్దామా? ఆనియన్ పకోడీకి కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ ఇంత మందంతో తరిగి పెట్టుకోండి. అలాగే ఒక కప్పు కరివేపాకు, ఇది నేను అల్లం పచ్చిమిర్చి కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఒక టెన్ పచ్చిమిర్చి, ఒక చిన్న సైజ్ అల్లం తీసుకోవాలి. శనగపిండి కావలసినంత. ఒక బౌల్లోకి మనం తీసుకున్న హాఫ్ కేజీ ఆనియన్స్ని తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలిదిప్పుకోవాలి. సాల్ట్ వేసాక ఇలా అన్ని విడదీసుకుంటూ ఆనియన్ పీసెస్ అన్ని అంత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని యాడ్ చేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. మనం ముందుగానే సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవడం వలన ఆనియన్స్లోని వాటర్ కంటెంట్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు కరివేపాకును యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక త్రీ బై ఫోర్త్ కప్ శనగపిండిని యాడ్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా కలుపుకుందాం. దీంట్లో వాటర్ అస్సలు వేసుకోకూడదు. ఒక బాండీలో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వేలు ఇలా ఇదిలిచ్చినట్టు అంటూ వేయాలి. అప్పుడే మనకు పొడి పొడిగా వస్తుంది, లేదా ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది. బాగా కాగాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా, ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్ లో తెలియపరచండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. బై the way, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. This is Hasitha signing off.